నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 26 సెప్టెంబర్ 2025, శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చిన సార్. అయితే రెగ్యులర్గా మనం ఏదైనా ఒక వెహికల్ తీసుకొని వస్తాం. అయితే దసరాకు మనం ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అది నేను ఉంటేనే అవుతుంది అనే ఉద్దేశంలో. అక్కడ కూడా ఏం బిజినెస్ లేదు, స్లో ఉంది. పోయినాక వెంటనే ఫటాఫట్ మీ అందరి ఆశీర్వాదం ఒక 10 నుంచి 15 బండ్లు పంపించిన. 3 రోజుల నుంచి ఒక వెహికల్ కూడా అమ్మలే. ఒక రెండు బండ్లకు అడ్వాన్స్ వచ్చి క్యాన్సిల్ అయింది. వాళ్ళకి రిటర్న్ డబ్బులు కూడా కొట్టేసిన. ఎందుకంటే నేను అడ్వాన్స్ తీసుకొని నేను డీలర్కి ఇయ్యలే, నా దగ్గరనే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చుడైంది. ఆ డీలర్కి ఇస్తే రూపాయి రాకపో. హైదరాబాద్ నుంచి ఒక సారు XUV 500 W9 2019 మోడల్కి 1 లక్ష రూపాయలు అడ్వాన్స్ పంపిండు. ఫ్లైట్కి వచ్చిండు. ఆ బండి కరోల్బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. మళ్ళీ వాళ్ళకు రూట్ రాసి ఇచ్చిన, వాళ్ళు అటు వెళ్ళిపోయారు. నేను ఫ్లైట్ బుక్ చేసుకొని ఇటు వచ్చేసిన. అది మెరూన్ కలర్ది నేను వీడియో కూడా పెట్టినది. ఆ బండి నేనే అమ్మిన. 10,25,000 విత్ ఎన్ఓసి అమ్మిన. ఆ బండి వాళ్ళే సొంతంగా డ్రైవింగ్ చేసుకుంటా హైదరాబాద్ చేరుకున్నారు. వాళ్ళు ఈరోజు చేరుకుంటారు. నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చిన సార్. వాళ్ళు నిన్న నైట్ అక్కడ బయలుదేరి ఈరోజు నైట్ ఢిల్లీ, హైదరాబాద్లో ఉంటారు. అయితే ఇప్పుడు మూమెంట్ సీజన్ ఉంది. ఎక్కువ మంది సెకండ్ హ్యాండ్ వెహికల్ సెర్చ్ చేస్తారనే ఉద్దేశంలో మన దగ్గర ఒక 10 నుంచి 12 ఎర్టిగాలు ఉన్నాయి సార్. ఇవన్నీ కలిపి ఒక వీడియో చేస్తున్నా. ఇందులో మీకు ఏ బండి నచ్చినా మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. ఫైనల్ రేట్ కావు ఇవన్నీ. పార్క్ అండ్ సేల్ మన దగ్గరికి వచ్చిన బండ్లు. ఇలా మా సొంతం బండి ఒకటి లాస్ట్ది ఉంది, అదొకటే మా సొంతం. మిగతా అన్ని కస్టమర్లే. ఈ బండి విషయానికి వస్తే 2024 manufacturing, 24 registration, first owner. Reading వచ్చేసి, రీడింగ్ రాయలే, రీడింగ్ వచ్చేసి 70,000 తిరిగింది. జగిత్యాల లోకల్ బండి. తమ్ముడు దుబాయ్ పోతుండు, అందుకే బండి అమ్మేస్తుండు. ప్యూర్ పెట్రోల్ బండిలో ఎల్పిజి కానీ CNG కానీ ఏం లేదు. 23లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 24లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ 22988 నెంబర్ కాల్ చేయండి. ఈ బండి 2024 September registration, ZXI optional, 2024 May manufacturing, September registration, 53,000 kilometre తిరిగింది. Black colour Maruti ERTIGA ZXI optional. Customer ధర 12 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి లాస్ట్ టైం సిద్దిపేట నుంచి ఒక సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ ముంగట ఈ బండి ప్లస్ ఇంకోటి మా నెక్సా బ్లూ ఉండే. ఆ రెండు బండ్లు చూసుకున్నారు. లాస్ట్కు నెక్సా బ్లూ షిఫ్ట్ అయ్యి ఈ బండి క్యాన్సిల్ అయింది. ఆ రోజు అమ్ముడు పోయేది. ఓనర్లు కూడా ఇక్కడనే ఉండే. వాళ్ళకి వీళ్ళకి ఒక 50,000 రేట్ ఫరక్ ఉండే. ఈ బండి నుంచి వాళ్ళు వేరే బండి కొనుక్కొని వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటికి ఈ బండి సోల్డ్ కాలేదు. అందుకే ఈ బండ్లతోటి కలిపి వీడియో చేస్తున్నా. ఇది ప్యూర్ పెట్రోల్ బండిగా.
1125కి ఇస్తారా?
ఫైనల్ 1125, అంతకు తక్కువ లేదు. 1125కి ఇస్తాడట సార్. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోరి. 24 మ్యానుఫ్యాక్చరింగ్, 24 registration, ZXI optional, black colour Maruti ERTIGA.
53,000 మాత్రమే తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. ఈ బండి 2021 March manufacturing, April registration, CNG cum petrol, Hyderabad బండి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంటుంది. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు, ఒక్క గ్లాసు మారలే, ఒక్క పీసు మారలేదు. కేవలం 40,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 10,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి లైవ్లో చూసుకోరు. Silver colour, manual, CNG cum petrol. ఈ బండి కొత్తది 14 లక్షలు, 13.75 ఉంది సార్.
ఓన్లీ VXI, 12 లక్షల చిల్లర ఉంటుంది.
ఇది VXI అంట. నాకు ఇది ఐడియా లేదు. పెట్రోల్ బండ్లని నన్ను అడగద్దు, నాకు ఐడియా ఉండదు, అందుకే చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం, డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం. ఇది CNG come పెట్రోల్, 2023, 2022 December manufacturing, 23 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ అయిపోయింది. 1,18,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. VXI sir ఇది. కస్టమర్ ధర 9 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2022 డిసెంబర్లో తయారైతే 2023 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఫస్ట్ ఓనర్, ఇన్సూరెన్స్ లేదు. 1,08,000, 1,18,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 9 ల్యాక్స్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకోరు. మిగతా బోర్డులో ఇది ఇస్తాను వేరే దానికి. ఈ బండి మారుతి ERTIGA VDI SHVS hybrid engine, 2016 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఢిల్లీ నెంబర్, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇన్సూరెన్స్ లేదు. అంటే ఆ ఉన్న ఇన్సూరెన్స్ తోటి లోన్ రాదు. ఆ ఇన్సూరెన్స్ ఢిల్లీది ఇక్కడ పనిచేయదు. టీజీ పడ్డ తర్వాత నెంబర్ మనకి పనికి రాదు కాబట్టి ఆ ఇన్సూరెన్స్ ఢిల్లీ నెంబర్ మీద ఎగిరిపోయి మళ్ళీ ఫ్రెష్ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కేవలం 73,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 manufacturing, 16 registration, Maruti ERTIGA VDI SHVS hybrid engine, 73,000 genuine reading, reading tampering కాదు. గ్రే కలర్, కస్టమర్ ధర 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి వచ్చేసి మారుతి ERTIGA VDI 1248 CC diesel engine, 1,26,100 kilometre తిరిగింది సార్. ఇన్సూరెన్స్ లేదు. 2019 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్, తెలంగాణ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. దానికి అవసరం. 2019 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్, మారుతి ERTIGA VDI, Telangana registration బండి. కేవలం 52,000 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్. అది 1248, 1498?
1248.
ఇది 1248 smart hybrid engine sir. మేము తెలంగాణ రిజిస్ట్రేషన్ తోటి 9,50,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, ఢిల్లీ బండి, తెలంగాణ ఎన్ఓసి వచ్చింది. మేమే పేపర్లు వేసి ఇస్తాం. 9,50,000, బార్గెనింగ్ ఉంది.
ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది.
ఈ బండి Maruti ERTIGA VDI SHVS hybrid engine, 2017 February registration, DL బండి సార్. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కేవలం 68,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. SHVS hybrid engine, silver colour, DL number, reading original, reading tampering కాదు. ఇన్సూరెన్స్ ఉంది. ఆ ఇన్సూరెన్స్ తెలంగాణ ఉందా, ఢిల్లీది ఉందా?
ఇక అది ఓన్లీ అప్పటి వరకు పనిచేసింది, రిజిస్ట్రేషన్ వరకు.
ఓకే, రిజిస్ట్రేషన్ వర్క్ అంటే ఢిల్లీది లోన్ కోత ఇన్సూరెన్స్ పనిచేస్తారు. మళ్ళీ ఫ్రెష్గా మనం లోన్ కట్టుకోవాల్సిందే. ఈ బండి మనది కాదు, మన లెక్కనే కస్టమర్ ఒక ఆయన తెచ్చుకున్నాడు, మన దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టిండు. ఇది మారుతి ERTIGA VDI Delhi number. ఇది నేను లాస్ట్ టైం ఢిల్లీ పోయినప్పుడు రెండు ఎర్టిగాలు ఒకటిసారి పంపించిన. ఈ రెండు బండ్లు అవే. ఇవి నేనే పేపర్లు వేసి ఇస్తా. ఇదేమో కమర్షియల్, ఇది ప్రైవేటు, ఇదేమో ఎల్లో బోర్డు, ఇది వైట్ బోర్డు. ఈ బండి 2017 హర్యానా నెంబర్, NOC వచ్చింది. నేను నిన్న రాంగా తీసుకొని వచ్చిన. ఈ బండి 2016 17, రెండు 16, సారీ, రెండు 16 మోడల్.
రెండు 16.
ఇది ఏమో 2016 వైట్ బోర్డు. నేనే పేపర్లు వేసి ఇస్తే. ఈ రెండు మా సొంతం బండ్లు సార్. ఇవి కొంటే మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. విత్ రిజిస్ట్రేషన్ మీరు ఏదైనా కొనుక్కోరి, 7 లక్షలకు ఒక బండి అమ్ముతా పేపర్లతో సహా. ఇందులో బార్గెనింగ్ ఏం లేదు. ఒకవేళ బార్గెనింగ్ అంటే మళ్ళీ నేను రేట్ ఎక్కువ ఎప్పుడవుతుంది. రెండు కొంటా అంటే అందులో 5,000, ఇందులో 5,000 తక్కువ ఎత్తా. ఒకటి కొంటా అంటే 7 లక్షలకి ఇస్తా. రెండు బండ్లు షోరూంలో తీసుకొని చెక్ చేసుకోరి. జెన్యున్ అంటే ఓనర్ తోటి మా ఫోన్ వస్తే వదిలి, ఫోన్లు వస్తాయి వదిలి. ఐదు సార్లు వచ్చిందా?
7 minutes sir.
ఓనేదో జతన ఓనేదో ఓనేదో. ఈ రెండు బండ్లు మన సొంతమే సార్. వీటికి లోన్ పెట్టుకుంటా అంటే లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను ఎన్ఓసీలు తీసుకొచ్చిన నిన్న రాంగా. మేము మీరు వచ్చి ఏమన్నా టోకెన్ అమౌంట్ ఇస్తే మీ పైసలతోటి తెలంగాణ నెంబర్ వేపిస్తాం. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ రాకపోతే మొత్తం పైసలు ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజులు అయినాక నాకు ఎస్ఐ తెలుసు, సిఐ తెలుసు అని ఫోన్లు చేపిస్తే దానికి మాకేం సంబంధం లేదు. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని కారు కొనుక్కోర్రి. టోకెన్ ఇచ్చి మేము పని మొదలుపెట్టి నేను ఆర్టీఓ ఆఫీసులో లైఫ్ ట్యాక్స్ కట్టిన తర్వాత అన్న నాకు లోన్ వత్తలేదు, నాకు నా పైసలు నాకు ఇవ్వమంటే నేను ఇయ్యా. మీకు వాళ్ళని తెలిసిన వాళ్ళు ఉంటే అలా కనుక్కోర్రి. ఒక్కసారి ఏదన్నా మన గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టిన తర్వాత రిటర్న్ ఇస్తారేమో, వాళ్ళు ఇస్తా అంటే నేను మీకు ఇచ్చేస్తా. నేను మొన్న మహబూబ్ నగర్ది ఒక బండి అమ్మిన. ఆ బండి ఆ పిల్లగాడికి వచ్చి మనకు కొన్ని డబ్బులు ఇస్తే దాన్ని ఓన్ బోర్డు నుంచి ఎల్లో బోర్డు చేపిమంటే ఎల్లో బోర్డు చేయించిన. 3 నెలల నా 15 రోజులు బండి పక్కకే ఉంది. 3 నెలలు మేము అడిగి అడిగి వదిలేసి మళ్ళీ దాన్ని మళ్ళీ వీడియో ఎత్తే ఒకసారి వచ్చి కొన్ని డబ్బులు ఇచ్చిపోతే మళ్ళీ ఓన్ ప్లేట్ వేయించిన దాన్ని. మళ్ళా ఓన్ ప్లేట్ వేయించిన తర్వాత నేను ఢిల్లీలో ఉన్న ఆ అబ్బాయి ఒక కానిస్టేబుల్ తోటి నాకు ఫోన్ చేయించిండు మహబూబ్ నగర్ నుంచి. అన్న నేను కానిస్టేబుల్ మాట్లాడుతున్నా అది ఇది అంటే ఆ కాన్ఫరెన్స్లోకి ఫస్ట్ ఆయన తీసుకోమని చెప్పిన. స్టోరీ చెప్పగానే తీసుకుంటే ఆయనే నేను క్లారిటీ ఇచ్చే కంటే మీరు ఆయనతో క్లారిటీ తీసుకోరు సార్, వాస్తవం ఏముందో మీకు తెలుస్తుంది. ఆయన పైసలు ఇస్తే నేను ఇవ్వకపోవడం అనేది ఏముండదు. ఆయన ఎందుకు పైసలు ఇచ్చిండు, ఆయన ఏ ప్రాసెస్ ప్రకారం వీడికి వచ్చి మాకు టోకెన్ ఇస్తే మేము మిగతా పని అంతా చేసినామని క్లియర్గా ఆయనకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ కానిస్టేబుల్ అప్పుడు అతన్ని రిటర్న్ క్వశ్చన్ అడిగిండు.
మరి నువ్వు లైఫ్ ట్యాక్స్ కట్టిపించిన తర్వాత ఇప్పుడు పైసలు అడుగుతా ఎడికెళ్ళి ఇస్తారని అని అడిగితే, నాకు మొత్తం పైసలు లేకున్నా ఎన్నో కొన్ని ఇవ్వాలి కదా అని ఈ మనకు అడ్వాన్స్ ఇచ్చిన క్యాండిడేట్ అడిగిండు. నేను చెప్పిన కానిస్టేబుల్కు, సార్ నేను ఒక 1 వీక్ తర్వాత ఇంటికి వెళ్తా, ఆ బండి మేము ఆల్రెడీ టోకెన్ తీసుకున్నాం, వేరే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు, ఈయన ఒకసారి రమ్మనుర్రి, ఒక్కరిని రమ్మనకుర్రి, ఇద్దరు ముగ్గురు రమ్మనుర్రి, కూర్చుని పెట్టి ఏదో ఒకటి మాట్లాడి ఎన్నో కొన్ని ఇచ్చి పంపిస్తా, నేను మొత్తానికి ఇయ్యని నేను చెప్తలేను. కాకపోతే ఏంటంటే ఒకసారి ఒక బండిని మనం అదర్ స్టేట్లో డబ్బులు కట్టి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ ఒక కస్టమర్ నచ్చి దీనికి టోకెన్ ఇచ్చి నువ్వు పోయి లైఫ్ ట్యాక్స్ కట్టి నాకు రిజిస్ట్రేషన్ చేసి నేను లోన్ పెట్టుకుంటా అన్న తర్వాత నేను పోయి దీన్ని రిజిస్ట్రేషన్ చేసి నువ్వు లోన్ ప్రాసెస్ చేసుకోమని నీకు అన్ని పేపర్ డాక్యుమెంట్స్ అన్ని నీకు రెడీ చేసి పెడితే నీకు లోన్ రాకపోతే నా జిమ్మదారా? నా ప్రాబ్లం కాదు కదా. నా దగ్గర నీకు పేపర్లు లేవు, నువ్వు బండి రిజిస్ట్రేషన్ చేయలేవు, అడ్వాన్స్ తీసుకున్నావు, సత్తాయిస్తున్నావు అంటే నీ పైసలు నేను రిటర్న్ ఇస్తా. నువ్వు కట్టమంటే 2 లక్షల దాకా ఖర్చు పెట్టిన బండికి, మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించిన దాన్ని. ఒక్క బండి తెలంగాణ కరీంనగర్ ఆర్టీఓ ఆఫీస్లో 3 సార్లు రిజిస్ట్రేషన్ అయింది నీ దయ వల్ల. 3 సార్లు ఆర్టీఓ ఆఫీస్ సంతకం పెట్టాలంటే పుక్కానికి ఎట్టడు, కిందికెళ్ళి మీదికెళ్ళి అన్ని దిక్కులకెళ్ళి ఇవ్వాలి. మా తాతది కాదు అది, నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు, నాకు ఢిల్లీ దాకా తెలుసు. ఏం చేయమంటావు ఢిల్లీ దాకా తెలిస్తే? కొంచెమన్నా ఆలోచించాలిగా. మేమే గుద్దాల బిజీ ఉంటాం, తాపకొకళ్ళతో ఫోన్ చేయించి నా ఆడి తెలుసు ఈడు తెలుసు అంటే ఏం చేయమంటావు భయ్య? నీకు నాలెడ్జ్ లేదు, ఏమైనా చిన్న పోరనివా? మహబూబ్నగర్ ఈ నుంచి 250-300 కిలోమీటర్ వస్తుంది, అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చి పైసలు ఇచ్చిన పేపర్లు చేయించిన లోన్ రాకపోతే మిగతా పైసలు ఇచ్చి బండి కొండవాలి, లేకపోతే ఎవరికైనా నమ్ముకొని నాకు పైసలు ఇవ్వాలి. గట్లా కానీ నువ్వు పైసలు ఇచ్చి నేను మళ్ళీ నీకు పైసలు రిటర్న్ ఇవ్వమంటే ఎందుకు ఇస్తా? నాకు కట్టిన ట్యాక్స్ పైసలు నువ్వు రిటర్న్ ఇప్పిస్తావేంది? 3.5 నెలలు బండి పక్కకెట్టుంది, ఎంత లాస్? నేను ఒక బండి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు తెలుస్తుంది. మాకేమైనా నేను సెట్లకు తెంపుతున్నాం ఏంది పైసలు?
అది అయిపోయింది సార్. ఇంకోటి సిల్వర్ కలర్ ఉంది.
అందుకే క్లియర్గా చెప్తున్నా సార్, ఈ బండ్లు రెండు నేను ఓన్ ప్లేట్లు వేసిస్తా. ఇది ఎల్లో బోర్డు, ఇది వైట్ బోర్డు. మీరే పేపర్లు వేసుకుంటా అంటే కుదరదు. నేను ఆల్రెడీ ఎన్ఓసీలు తీసుకొచ్చిన.
వీడియో పెట్టినా సార్, ఇప్పుడే వీడియో పెట్టినా చూడు, అది కూడా వీడియో పెట్టినా.
నేను విత్ రిజిస్ట్రేషన్ 7 లక్షలకి ఇస్తా. మీరు ఒకవేళ లోన్ కొత్త అంటే రెండు బండ్లలో ఏదైనా కొనుర్రి, 2.5 లక్షలు నాకు క్యాష్ ఇవ్వండి, నేను మీకు రిజిస్ట్రేషన్ చేసి సీసీ పేపర్ ఇస్తా, మీరు మీ పేరు మీద లోన్ పెట్టుకొని మిగతా పైసలు ఇది.
రండి, ఇది లేకపోతే లోన్ రాదు సార్.
లోన్ రాలేదు అంటే మీరు ఇచ్చిన 2.5 లక్షలు ఒక్క రూపాయి రిటర్న్. ఈ బండి 2016 ZA plus insurance అయిపోయింది. 1,03,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. White colour, top model, push button, alloy wheels, normal AC, 4 power windows, power steering, ABS, 2 air bags వస్తాయి. ఇది టైప్ 2 హైబ్రిడ్ ఇంజన్. ఇది కూడా ఇందులో స్టార్టింగ్ వచ్చినాయి normal engine, second version hybrid, third version వచ్చేసి
ఒకటి చేంజ్ ఉంటుంది.
ఫెండరా? ఫెండర్ ఒకటి రీప్లేస్ అయిందంట సార్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. కస్టమర్ ధర 7,25,000 చెప్తుండు. 2016 Maruti Ertiga ZA plus, top end model, white colour, rate చాలా తక్కువ. నేను వీడిఐకి 7 లక్షలు చెప్పిన, ఆయన ZA ప్లస్కు 7.25 చెప్తుండు. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి తీసుకోరు, మాది కాదు కస్టమర్ది.
లోకల్ ఢిల్లీ
ఇది 1.5 litre 1498 cc diesel engine, 1498, 6 speed gear box ఉంటుంది, రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. మాన్యువల్ డీజిల్, హైదరాబాద్ ఢిల్లీ బండి. మేమే పేపర్లు వేసి ఇస్తాం. ఎన్ఓసి వచ్చింది. నేను నిన్న నేను ఎయిర్పోర్ట్కి అయినా ఎన్ఓసి ఆర్టీఓ, అక్కడ ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్ళి బయటకు వెళ్ళింది. నాకు ఏజెంట్ ఫోన్ చేసిండు, అన్న ఎన్ఓసి వచ్చింది, ఎడునో చెప్పు తీసుకొస్తా అంటే, నువ్వు కొరియర్ చేసి అంటే నిన్ననే కొరియర్ చేసిండు. నాకు తెలిసి మండే రోజు నా దగ్గర పేపర్ ఉంటుంది సార్, మీకు నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా. కేవలం 68,000 మాత్రమే, 66,000 మాత్రమే తిరిగింది. వీడిఐ. మేమే పేపర్లతోటి 10,25,000కి ఇస్తాం sir. 2019 manufacturing, 19 registration. Bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. విత్ రిజిస్ట్రేషన్ 10,25,000, 1498 cc diesel engine. మీకు ఇలా ఏ బండి కావాలన్నా జగిత్యాల మారుతి షోరూమ్ ఉంది సార్, తీసుకుపోయి చెక్ చేయించుకోర్రి. మేము చెప్పిన దానికి వాళ్ళు చెప్పిన దానికి టాలీ అయితేనే ఓనర్ తోటి మాట్లాడుకోర్రి, లేకుంటే వదిలేరు. ఇది బండ్ల స్టోరీ. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. బండ్లు మొత్తం ఇంజన్లు చూసుకోరు సార్, ఎక్కడ ఏ బండిది కూడా ఇంజన్ ఓపెన్ కాలేదు, అన్ని సిల్ ఇంజన్లే. రామకృష్ణ, గిడ చెత్త ఉంది, మొత్తం తీసి. ఓ అన్నయ్య నమస్తే, అంత మంచేనా? ఏం ఎమ్మెల్యేనే గెలవనీయకనే పోతిరి. గంతగానం తిరుగుతి ఓట్లేయిరి ఓట్లేయిరి అంటే, ఏ నీకు ఓటేస్తామా మేము, పెద్ద పెద్ద వాళ్ళకి జీవన్ రెడ్డికి వెళ్ళరా మనకి ఎత్తాం అంట్రి. ఇది కాకినాడ నుంచి అడ్వాన్స్ వచ్చింది సార్ బండికి. సార్ అమౌంట్ కొట్టిండు, ఇక రేపు ఎల్లుండి వచ్చి బండి తీసుకుపోతాడు. ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది బండి. ఇది కస్టమర్ది 1248 సీసీ. ఇది కస్టమర్ది 1248 సీసీ. ఇది కస్టమర్ది పెట్రోల్ ఇంజిన్. ఇది కస్టమర్ది పెట్రోల్ కమ్ CNG. సూపర్ ఉందని ఇందాక వీడియోలో చెప్పిన సార్, అదే బండి ఇది. ఇది ZXi optional, black colour, only petrol ఇది. ఇది కూడా కస్టమర్దే, మా కుమ్మరోళ్ళదే. ఇది దీని బయోడేటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.